ఆంధ్రప్రదేశ్లో రచ్చ చేసిన మోందా తుఫాను బీభత్సాలు ఇంకా పూర్తిగా ఆగలేదు. కోస్తా ప్రాంతాల్లో వర్షాలు, బలవంతర తుఫాన్లు పంటలను, ఇళ్లను, జీవనోపాధిని ధ్వంసం చేశాయి. ఈ విపత్తులో పండిన రైతులు పడిన రైతులు, మహిళలు, పిల్లలు బాధల్లో మునిగారు. ఈ సమయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమ బాధలను పంచుకోవడానికి, మద్దతుగా నిలబడడానికి ముందుకు వచ్చారు. నవంబర్ నాలుగు, రెండు వేల ఇరవై తొమ్మిదిన రెండు వేల ఇరవై ఐదు కృష్ణా జిల్లాలోని తుఫాను బాధిత ప్రాంతాలు పెనమలూరు, పెదన పెడన, పామరు, మచిలీపట్నం ఎమ్మెల్యేల స్థానాల్లో పర్యటించారు. ఈ పర్యటనలో జరిగిన ఈ సంఘటన రాజకీయాలకు రాజకీయాలకు అంటే కాకుండా మానవత్వానికి ఒక అద్భుత ఉదాహరణగా పరి మారింది. జగన్ తాడేపల్లి నుంచి ఉదయం తొమ్మిదిన్నర గంటలకు బయలుదేరి సెంటర్, ఉయ్యూరు బైపాస్, పామలే పలమలే పామరు బైపాస్ మార్గాల గుండా పెడన కోనసీమలోని గూ గూడూరు గ్రామానికి చేరుకున్నారు. తుఫాను వల్ల దెబ్బతిన్న పొలాలు పరిశీలించిన పరిశీలించాలని, బాధిత రైతులతో మాట్లాడాలని ప్రణాళిక. కానీ కారు దిగగానే ఏం జరిగిందంటే గ్రామస్తులు, రైతులు, మహిళలు భారీ సంఖ్యలో స్వయంగా సమావేశమై అతడి అతడిని ఉద్వే ఉద్వేగపూరితంగా స్వాగతించారు. జగన్ గారు మా ఆశ్రయం ఆశయం అంటూ నినాదాలు అల అలలు రేకెత్తించాయి. ఒకరొ ఒక్కొక్కరు కళ్ళలో జలాలు, చేతుల్లో పూలమాలలు. మా మార్గంలో భారీ జన సమూహం. ఒక మహిళ జగన్ను చూసి ఏడుస్తూ ముందుకు వచ్చి తన చేతిని పట్టుకుని మీరు వచ్చారంటే మేము ధైర్యపడతాం అని చెప్పింది. ఇక రైతులు తమ పొలాల్లో దెబ్బతిన్న పంటలు చూపించి చంద్రబాబు ప్రభుత్వం మాకు పరిహారం ఇవ్వకపోతుంది ఇవ్వలేకపోతుంది, మీరు మాకు మద్దతు అంటూ ఆశలు చెప్ ఆశలు చెప్పారు. ఈ స్వాగతం కేవలం రాజకీయమే కాదు, ప్రజల హృదయాల్లో జగన్కు ఉన్న స్థానాన్ని తెలియజేసింది. కానీ ఈ సంఘటనకు మరోవైపు ఉంది. రాజకీయ వివాదాలు. టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం జగన్ పర్యటనను అడ్డుకోవడానికి భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసింది. మచిలీపట్నంలో బారికేడ్లు, డ్రోన్ కెమెరాలు, వాహనాలను అడ్డుకోవడం, రైతుల బైక్ కీలాలను స్వాహా చేయడం వంటి చర్యలు తీసుకుంది. తా తాడిగడపలో జగన్ను కలవాలనుకున్న పార్టీ కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. మాజీ మంత్రి పేర్ని నాని ఈ చర్యలను విమర్శిస్తూ ఎన్ని అడ్డంకులు వేసినా ప్రజలు జగన్ వద్దకు చేరుకుంటారు. కూటమి ప్రభుత్వం రైతులను పూర్తిగా విస్మరించింది అని తిట్టారు. జగన్ పర్యటనలో రామరాజుపాలెం, ఆకుమర్రు, సీతారామపురం, ఎస్ఎన్ పురం వంటి నలుగు నలుగురు గ్రాములకు మాత్రమే గ్రామాలకు మాత్రమే ప పర్యటించే అనుమతి ఇచ్చారు. అయినప్పటికీ గ్రామస్తులు అడ్డుకు అడ్డుకట్టకు దాటి చేరారు. ఈ ఘటన జగన్కు ప్రజల మద్దతును మరింత పెంచింది. తుఫాను తర్వాత ప్రభుత్వం పరిహారాలు సరిగ్గా చేరకపోవడం, రైతులకు ప్రీమియంలు చెల్లించడం వంటి సమస్యలు జగన్లో ప్రస్తావించారు. నిజమైన పాలన అంటే ప్రజల బాధలు పంచుకోవడం, వారి రక్షణ ఇవ్వడం అని ఆయన చెప్పారు. మునుపటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలిత ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల రైతులను ఉచిత పొలం బీమా, యాభై నాలుగు పాయింట్ యాభై ఐదు లక్షల మందికి ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్లు పరిహారం అందించామని గుర్తు చేశారు. ఈ ఈ సంఘటన రాజకీయాల్లో మానవత్వం ఎంత ముఖ్యమో చూపించింది. కారు దిగ్గానే జరిగిన ఈ ఉద్రేకం స్వాగతం జగన్కు ప్రజల మేధావిగా మరింత బలపరిచింది. కానీ ప్రభుత్వం ఈ పర్యటన అడ్డుకోవడం ద్వారా తమ భయాన్ని తెలియజేసింది. తుఫాన్ బాధితులకు నిజమైన పరిహారాలు అందాలని, రాజకీయాలు పక్కనబెట్టి పక్ష ప్రజల క్షేమాన్ని ప్రాధాన్యత చేయాలని అందరూ ఆశిస్తున్నారు. జగన్ పర్యటన ఒక వింతతు వితంతు మాత్రమే కాకుండా ప్రజల ఆశలకు కాంతిగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.